చందు ఆడవాళ్ళు లగ్గిన ఎత్తుకుని అసలు మార్కెట్ ఎత్తుకొస్తున్నాడు. దగ్గరలోనే ఉన్నాం మేమైతే. హాయ్ చెప్తున్నాడు. ఎప్పుడు అయితే 2 రోజులు జిమ్ పోయి, జిమ్ పోయి అమ్మాయి ఒక రోజుకే మనిషిని చంపిమంటావా? హాయ్ మా అందరికి. ఈ రోజు అయితే మా ఊర్లో ఏట్లో నీళ్ళు వచ్చేయండి అయితే అందరికైతే అక్కడికైతే వెళ్ళిపోతున్నాము. వీడియో అంటే చాలా అంటే చాలా బాగా వస్తుంది అనుకుంటున్నాము. మీరు కూడా చూసేయండి. అసలు అనుకోలేదు నైట్కి నైట్ ఇన్ని పెరుగుతాయి అనేసి. మా ఊళ్ళో చేపలు పట్టేదానికి అయితే వెళ్తున్నారంట. నేనైతే వీడియో దాన్ని తీసేదానికి అయితే వెళ్ళిపోతున్నాను. ఒకసారి చూసేయండి. ఏమన్నా చెప్పాలంటే చెప్పు బ్రో నీ మాటల్లో.
నథింగ్. ఇప్పుడు పోయి చూపిస్తాను చూడండి.
లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి.
ఇంకెందుకు ఆలస్యం లేకుండా నీళ్ళు ఎక్కడ వచ్చినా ఆడైతే వెళ్ళిపోదాం. నాకైతే ఈ ప్లేస్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇది కానీ గవర్నమెంట్ వేసుకున్న స్థలం అది. బళ్ళు అయితే కట్టారు, దాన్ని కొట్టాము అన్నీ వేసారు. సీతాఫలాల చెట్లు ఉన్నాయి, నిమ్మ చెట్టు ఉంది, జామ చెట్లు ఉన్నాయి. ఇక్కడ వీడియో కావాలనుకుంటే మన ఛానల్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అయితే స్టార్టింగ్లోనే మాకు నీళ్ళు అయితే వచ్చేసాయి. ఇది చేపలు పడుతున్నాయి ఇక్కడ చూడండి, ఎంత లోతున్నాయి, మోకాళ్ళే ఊడిపోతుంది. ఒక్కరంతేనేది. వీళ్ళు చూడండి ఎట్లా వస్తున్నారు. చందు ఆడవాళ్ళు లగ్గిన ఎత్తుకుని అసలు మార్కెట్ ఎత్తుకొస్తున్నాడు. అందరితో అయితే కలిసి అయితే మనం అయితే ఏట్లో నీళ్ళు చూసేదానికి అయితే వెళ్ళిపోతున్నాం. చూడండి ఎంతమంది ఉన్నారు. నాతో కలిపి మొత్తం ఐదు మంది. ఆడ అసలు ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు. అందుకనేసి మీకైతే చూపించేదానికైతే నేనైతే వెళ్ళిపోతున్నాను. చాలా రోజుల తర్వాత మన ఛానల్ అయితే లాంగ్ వీడియో అయితే ఒకటి వచ్చింది. మా సబ్స్క్రైబర్స్ కూడా కొంతమంది అడుగుతున్నారు అన్నమాట, ఏం వీడియోస్ పెట్టట్లేదు, పెట్టచ్చు కదా 1 వీక్ ఒక వీడియో అని అనేసి. అందుకనేసి మీకోసం అయితే ఇంకా నుంచి అయితే వీక్లీ ఒక వీడియో అయితే వస్తుంది. అది ఎలా ఉన్నా ఆస్వాదిస్తున్నారు మన సబ్స్క్రైబర్స్ అయితే. ఇంకెందుకు చూడండి, దారి చూడండి అసలు ఎలా ఉందో. మా వాళ్ళు ఎంచుకున్న దారి స్ట్రైట్గా నీళ్ళ కాడికి పెట్టారు. చూడండి అసలు దారి చూడండి ఎలా ఉందో. చూడండి మా వద్ద అక్కడ కనిపిస్తున్నాయి కదా నీళ్ళు, అక్కడికైతే వెళ్తాం. నీళ్ళ దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి మా దగ్గరలోనే ఉన్నాం మేమైతే. హాయ్ చెప్తున్నాడు. ఎప్పుడు చెప్పాల్సిందో కూడా తెలియడం లేదు. వీడియో స్టార్టింగ్లో చెప్పాలి, ఎండింగ్లో కదరా బిడ్డ. ఆ పక్క అయితే ట్రాక్టర్లో ఇసుక దొంగతనం చేస్తారు, స్మగ్లింగ్ అన్నమాట. వీడైతే 2 రోజులు జిమ్ పోయి, జిమ్ పోయి అమ్మాయి ఒక రోజుకే మనిషిని చంపిమంటావా కొట్టిమ్మంటావా అన్న డైలాగులు వేస్తున్నాడు. ఆడే పోయి ఒక రోజు ఒక వీడియో పెట్టేవాడికి దాన్ని చూసి నేను జిమ్కే పోనన్నాడు. చూడండి మామ నీళ్ళు అసలు ఎక్కడ కానీ చూసారండి మర్చిపోతుంది. మాకు దగ్గరే నేరు 100 మీటర్లు ఉంటుంది మా ఇంటికాడ నుంచి. మీకు ఎన్ని మీటర్లు ఉంటుందో కామెంట్ చేయండి. ఇది స్వర్ణముఖి రివర్ అన్నమాట. హైవే ఇటుపక్క ఒక హైవే ఉంది, ఇటుపక్క ఒక హైవే పడుతుంది. ఇటు పక్కది వచ్చేసి నేషనల్ హైవే, లారీలు అన్ని తిరుగుతాయి. ఇది వచ్చేసి పోర్టు పోయే ఏరియా అన్నమాట. ఆడైతే కనిపిస్తుంటది మీకు. చూడండి మా నీళ్ళు ఎలా అంటే ఎలా వచ్చాయో.
చూడు మామ, నీళ్ళు చూడండి అసలు ఎలా ఉన్నాయో. చాలా అంటే చాలా స్పీడ్గా పోతున్నాయి. ఇదిగోండి. ఒకప్పుడు నీళ్ళు వస్తుంటే ఇలా వచ్చేది బురుగు, ఇప్పుడు నీళ్ళు వస్తుంటే బురుగే రావట్లేదు మామ. కొంచెం దూరం అయితే వెళ్దాం, చెప్పులు తీసేసి వెళ్దాం. చూడు మామ. నీళ్ళు అయితే కొంచెం ఫ్రెష్గానే ఉన్నాయి, మరీ బ్లాక్ ఏం లేవు. ఈ వీడియో చూసి అందరికి షేర్ చేస్తారనుకుంటున్నాను. మధ్యలో నేను తీస్తా ఉంటే సముద్రంలో నీళ్ళు ఎలా ఉన్నాయి అలా ఉన్నాయి. ఈ పక్క ఉంటుంది అన్నమాట మా విలేజ్ అయితే. దాని మధ్యలో మేమైతే ఈత చెట్టుని అయితే పెంచుతున్నాము ఏట్లో. చాలా అంటే చాలా స్పీడ్గా పోతున్నాయి మా నీళ్ళు. సరే మామ, ఇంతవరకు వీడియో చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మనం పెట్టే వీడియోలు మీకు కావాలంటే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఉంటాం మరి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.